ధ్యానం అనేటువంటిది స్థిరమైనటువంటి బిందువు అని మనం చెప్పాం. ప్రస్థానం అనేటువంటిది చరణం అని చెప్పేసి అంటాం. పూర్తి విరుద్ధం. వేడి నీళ్ళలో చలినీళ్లు పోస్తే ఏమవుతుంది? వేడి ఉంటుందా? చల్లదనం ఉంటుందా? ప్రాక్టికల్గా చల్లటి నీళ్ళలో వేడి నీళ్లు పోసినప్పుడు ఏమవుతుంది? ఏది ఉంటుంది అక్కడ? రెండూ ఉండవు. చూసారా? కనుక ఈ రెండు కాంతి ఒకటి వస్తుంది. రెండు విరుద్ధంగా ఉన్నటువంటి వాటిని సమీపానికి తెస్తే, సమీకరిస్తే ఈ రెండు కానటువంటి తటస్థత అనేటువంటిది ఒకటి వస్తుంది. ఈ రెండు కాదు. అందుకే ఏమంటున్నాను, ఏవైనా రెండు కలిసినప్పుడు మూడోది వస్తుంది. ఆ మూడోది ఈ రెండిట్లో ఏదీ కాదు, కాకుండాను పోదు. నిత్య జీవితంలో ఉదాహరణ ఇది. భార్య భర్త వాళ్ళిద్దరూ వేరు. వాళ్ళ కలిగినటువంటి వాడు సంతానం ఆ ఇద్దరిలో ఎవరు ఎవరు అనడానికి లేదు. కానీ వాడి కొడుకు వీడు పుత్రుడే కదా, వాడికి పుట్టినటువంటి వాడే కదా, వాళ్ళలో ఎవరు కాదు, కాకుండాను పోడు. వీడికి వాడి పేరెంట్సే, కానీ వాళ్ళలో ఏ ఒక్కరూ కాదు. చూసారా? కాఫీ తయారీలో మూడేవో ఉంటాయి. ఆ మూడు దేనికదే, దేనిలోనూ కాఫీ లేదు. మూడు ఒకదానికి కూడా సంబంధం లేవు. ఆ మూడు కలిపేటప్పటికీ ఆ మూడు కానిది ఒకటి వచ్చింది, అది వరకు లేదు. దీనిలో అవే ఉన్నాయి, కానీ దీనికి వేరే పేరు వచ్చింది, వేరే టేస్ట్ వచ్చింది, వేరే పర్పస్ వచ్చింది. అలాగే ఇక్కడ అంటే ఈ నెగిటివ్ పాజిటివ్ల గురించి వివరించడానికి తేలిక ఉదాహరణలు అన్నమాట ఇవి నిత్య జీవితంలో. అవి ఎక్కడైనా చూడండి, ఈ మాదిరిగా ఏంటంటే రెండు పాజిటివ్లో పెద్ద విశేషం ఏమి లేదు. పాజిటివ్ని నెగిటివ్ని లేక రెండు నెగిటివ్లని ఒక చోటగా చేర్చగలిగి తటస్థీకరించగలిగితే అప్పుడు ఆ రెండు కాకుండానే పోతాయి. ఇక స్థిర బిందువు అనేటువంటి ధ్యానాన్ని, చరణస్థాయి కలిగినటువంటి ఆ రకంగా ప్రస్థానాన్ని ఒక చోట గనక మనం మమేకం చేయగలిగితే ఆ చరణం అనేటువంటిది ఇక్కడ స్థిరమనేటువంటిది రెండు ఏకమైపోయి ఈ స్థిరత కదలిక వస్తుంది, ఆ చరణానికి హద్దు ఏర్పడుతుంది.
ఈ తటస్థత, ఈ స్థితిలో ఉన్నటువంటి ఈ తటస్థతలో మనసుని, అది చలనం, ఇక దానికి సంబంధించి ఆ మనసును తీసుకొచ్చి దీనిలో గనక పెట్టేస్తే ఇది వాటిలో కలిసిపోయి దాని ఒరిజినల్ క్వాలిటీ పోగొట్టుకుంటుంది. ఈ రెండు వాటి క్వాలిటీలు పోగొట్టుకున్నట్టే ఈ రెండింటి ద్వారా ఏర్పడిన తటస్థతకి ఆ మనసును గనక మనం ఏకం చేస్తున్నట్లయితే మనసు దానికి ఉన్నటువంటి ఆ పంచభూతాలకి సంబంధించిన కాంటాక్ట్ తప్పుతుంది.